నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పద్మశ్రీ మాచాని సోమప్ప కుటుంబం ఉప్పు తినిన ప్రతి చేనేత డాక్టర్ మాచాని సోమనాథ్కే మద్దతు. పట్టణంలో స్థానిక పద్మశ్రీ మాచాని సోమప్ప స్వగృహం నందు ఆదివారం టీడీపీ నాయకులు డాక్టర్ మాచాని సోమనాథ్ అధ్యక్షతన చేనేతల పాల్గొని చేనేత ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. చేనేత ఆత్మీయ సమ్మేళనంలో భాగంగా ముందుగా మాచాని సోమప్ప బంగ్లా నుండి మాచాని సోమప్ప విగ్రహం వరకు ర్యాలీగా వెళ్లి పద్మశ్రీ మాచాని సోమప్ప విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఇంటి వద్ద ఏర్పాటు చేసిన చేనేతల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంపై ఉద్దేశించి హాజరైన చేనేత ప్రతినిధులు మాట్లాడుతూ ఎమ్మిగనూరు అంటేనే చేనేత పూరిగా ప్రసిద్ధి చెందిందని, అందుకే ఈరోజు ఎంతో మందికి సహాయం అందించిన నిజాయితీకి మారుపేరుగా నిలిచిన పద్మశ్రీ మాచాని సోమప్ప కుటుంబం నుండి ముని మనవడు అయిన డాక్టర్ మాచాని సోమనాథ్ చేతులను గుర్తించి మళ్ళీ వారి కష్ట సుఖాలను తెలుసుకోవడానికి ఏర్పాటు చేసిన చేనేతల ఆత్మీయ సమ్మేళనం చాలా సంతోషంగా ఉందన్నారు. అలాగే పద్మశ్రీ మాచాని సోమప్ప కుటుంబం నుండి సహాయం పొందిన ఆ కుటుంబం ఉప్పు తిన్న ప్రతి చేనేత వారికి రుణపడి ఉన్నామని, ఆ రుణం తీర్చుకునే అవకాశం ఆ కుటుంబం నుండి రాజకీయ అడుగులు వేస్తున్న డాక్టర్ మాచాని సోమనాథ్కు సంపూర్ణంగా మద్దతు నిలిచి గెలిపించుకునేందుకు తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. అనంతరం డాక్టర్ మాచాని సోమనాథ్ మాట్లాడుతూ అట్టడుగున ఉన్న మా చేనేతలకు తాత పద్మశ్రీ మాచాని సోమప్ప అడుగు జాడల్లో నడుస్తున్న తన వంతు సహకారం అందించాలని, వారి కుటుంబంలో వెలుగులు నింపాలని ఆకాంక్షించారు.
నిలబడద్దండి. అక్కడ నీళ్లు తాగిన సోదరులందరూ లోపలికి రావాల్సిందిగా మనవి. శివదాస్ అన్న గారిని, గుడికెల్ నజీర్ అన్నని వేదిక మీదకి రావాలా? తమ్ముడు రావాలమ్మా. గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కుర్ని కుల బాంధవులకి వెనక ఎవరు లేరు. ఐక్యతగా ఉన్నామని నిరూపించుకోవడానికి ఇక్కడికి పోయాం. ఏ రెడ్లకు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ చేనేతలు భయపడరు. లాస్ట్కి ఓటేసేటప్పుడన్నా గుద్ది చూపిస్తారు మన శక్తి.
మనము బయటకు వచ్చి చెప్పలేకపోయినా మనము ఎవరైతే ఏకతాటిపై నిలిచి ఉన్నామో అప్పుడే మనకు బలం వస్తుంది. కాబట్టి ఇక పైన మన సోమనాథ్ గారు ఉన్నంత వరకు మనం ఆయన వెంట ఉంటాం. ఎవరైనా ఏమైనా కావాలంటే ఫస్ట్ ఈ నియోజకవర్గంలో చేనేతలు బలంగా ఉన్నారు అంటే సీదా సోమనాథ్ గారి ఇంటికి రావాలి. ఆ కాలంలో గోలు సూర్యప్రకాష్ రెడ్డి పెద్ద పెద్ద మేధావులు, ఎందుకంటే నీతి నిజాయితీపరమైన ఇల్లు ఇది, అవినీతికి చోటు లేదు నిజంగా. అందుకే మీకు దయచేసి చెప్తున్నాను, ఇక పైన సోమనాథ్ గారు ఎప్పుడు మమ్మల్ని మరవకండి. కుర్ని కులి కుటుంబ కుటుంబ బాంధవులు మీ అంటే ఎల్లప్పుడూ ఉంటామని ఈ సభాముఖంగా తెలియ సోమనాథ్ గారి నాయకత్వం, సోమనాథ్ గారి నాయకత్వం. Thanks.
Machani Somappa గారు మనకు ఈ గ్రామానికి ముఖ్య అభివృద్ధి చేసినటువంటి నేతగా, చేనేతగా ప్రసిద్ధి చెందాడు. వారిని ఏకైకంగా వాళ్ళని మంచి మెజారిటీతో మనము గెలిపించుకొని మన ఎమ్మెల్యేకి ఒక అగ్రస్థానాన్ని.
మణి మణి పుట్టినట్లు పుట్టినాడు మన ఎమ్మెల్యే బాబాయ్. ఆయన చూసి మనందరూ గర్వించాలా. ఎందుకంటే ఈరోజు అన్ని తాత లక్షణాలు ఉన్నాయి ఆయన దగ్గర, అన్ని ముత్తాత లక్షణాలు ఉన్నాయి. అటువంటి పట్టుదల, అటువంటి క్రమశిక్షణ, అటువంటిది చేనేత సదస్సు సమ్మేళనము. కానీ ముందు ముందు మనం మాట్లాడి చాలా ఉంటుంది రాజకీయంగా, కానీ దానికోసం మనం అవకాశం ఎదురు చూస్తున్నాము.
చేనేత వాళ్ళని, ఎందుకంటే వాళ్ళ తాతగారు వాళ్ళ నాన్నగారు అందరూ చేనేత గురించి ఆలోచన చేస్తున్నారు. వాళ్ళు ఈరోజు సోమప్ప లేకుంటే ఎమ్మిగనూరు లేదు. ఎందుకంటే చేనేత తెచ్చింది ఆయనే. సోమప్ప పేరు ఎక్కడ ఈరోజు మార్మోగర్లో ఎక్కడ విజయవాడ.
ఇక్కడ ఉండేది మాకు కనపడింది సోమప్ప ధని గారు కాదు. సోమప్ప ధని గారు ఎక్కడో లేరు, ఇక్కడే ఉన్నారు మా సోమప్ప ధని గారు. ఆ సోమప్ప ధని గారికి ఈరోజు అవకాశం వచ్చింది. ఎప్పుడు మాకు బీసీలకి అవకాశం ఇవ్వలేదు, ఇప్పుడు అవకాశం ఇచ్చినారు. వాళ్ళు ఉప్పు తిన్నాము మేము. ఈరోజు ఆ ఉప్పు తినింది రుణం తీర్చుకోవాలని ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క అక్కకి, చెల్లెలకి, చేతులెత్తి మొక్కుతున్న అందరికీ మా ఈరోజు వాళ్ళ రుణం తీర్చుకోవాలని ప్రతి ఒక్కరికి అక్క చెల్లెలకి దయచేసి మొక్కుతున్నాం.
చేనేత వర్గాన్ని దృష్టిలో ఉంచుకొని చేనేత వర్గానికి ఏదో చేయాలనే తపనతో సోమప్ప గారు జీన్స్ ఎక్కడో ఆయన దగ్గర ఉంది. ఆ జీన్స్ లేకపోతే ఈరోజు మన ముందుకు వచ్చేవాడే కాదు. ఈరోజు ఆయన వస్తున్నారు, వచ్చారు. ఈ సమ్మేళన మన చేనేత వర్గ వారిది ఏ విధంగా ఉంది, ఇందులో అన్ని వర్గాల వారికి సపోర్ట్ ఇచ్చి ఆయన భవిష్యత్తుకు పూలబాల.
కాలక్రమంలో ఏమొచ్చిందంటే మా సమాజంకి చాలామంది అది వెటకారంగానో లేకపోతే ఇంకొకగానో మీ కమ్యూనిటీలో సోమపతి తప్ప ఏం చేసిన వాళ్ళు ఉండరు, మా ఎమ్మిగనూరుకి సమాజంకి ఏం చేసినారు. మొత్తం జిల్లా వ్యాప్తంగా ఎక్కడ తిరిగినా కూడా దయచేసి మీరు ప్రజలు గుర్తించాలి, మేము మా కమ్యూనిటీ కుర్నీ కమ్యూనిటీ ఏ కమ్యూనిటీకి తక్కువ కాదు, మేము ఏ విషయాల్లో తక్కువ కాదు, తక్కువ అని మా మనసులో నుండి భావన తీసేసి నేను చెప్పే ఒక రెండు విషయాలు ఆలోచించండి. మీద రిటైర్డ్ ఆఫీసర్స్ ఎవరున్నా కూడా ఎక్కడ ఉన్నా కూడా ఎమ్మిగనూరులో ఉండడానికి, ఎమ్మిగనూరులో నివాసం ఏర్పరచుకోవడానికి ఎక్కువ అవకాశం ఇస్తారు. ఎందుకు అవకాశం ఇష్టపడతారని చెప్తే ఇక్కడ ఏర్పాటు చేసిన ఒక శాంతి వాతావరణము గౌరవం వచ్చి అందరూ వచ్చి ఎమ్మిగనూరు ఇంత పెద్దదైంది. కాలక్రమేణా ఏమైపోయిందంటే చాలామంది బయటకు వచ్చి వాళ్ళు కొన్ని లీడర్షిప్ క్వాలిటీస్ వల్ల వాళ్ళు చేసే పనులు మేము చేసినా మేము చేసినామని చెప్తున్నారు. కానీ ఎమ్మిగనూరుకి ఏం చేసినారు, ఇప్పటికీ కూడా ఏం జరుగుతుందంటే నాకు తెలిసి ఎమ్మిగనూరు నుండి మా కమ్యూనిటీ నుండి జరిగిన వాళ్ళే దాదాపు రెండు వేల ఎనిమిది వందల మంది ఎన్ఆర్ఐస్ ఉన్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ పెరిగి ఎమ్మిగనూరు యొక్క ఆర్థిక స్థితిగతులను పెంచే దాంట్లో మా కమ్యూనిటీ వాళ్ళది, మా వీవర్స్ చదువుకొని ఇక్కడ వాళ్ళు చేస్తున్న అంటే వాళ్ళు సంపాదించి తిరిగి మాతృభూమి ఇక్కడ పెడుతడం వల్ల ఇక్కడ జరుగుతుంది. అది చేతగాని తరంగా కనబడుతుంది. మాకు ఏం కావాలో మేము అడగడానికి భయపడతాం, మాకు ఏం కావాలో చెప్పడానికి క్వశ్చన్ చేయడానికి కూడా భయపడతాం. దయచేసి నేను మీకు చెప్పేది ఏమంటే అది మీరు కొంచెం ముందుకు రావాలి. కష్టము తెలిసిన వానికే కష్టంలో ఉండే ప్రాబ్లమ్స్ ఏమనేది బయటికి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. చదువుకొని మా ఎమ్మిగనూరు నుండి మా చేనేత వృత్తి నుండి బయటికి వచ్చిన వీవర్స్లోనే చదువుకున్న వాళ్ళు ఎవరుంటారో, రాజకీయ వాతావరణం జరుగుతుంది కాబట్టి సోమనాథ్ గారు నాకు మేనల్లుడు అవుతాడు. ఒక రెండు రోజులు, పది రోజులు, పదహైదు రోజులు చేసేది కాదు. ఒకసారి కాలు మోపితే కష్టం అనేది, ప్రాబ్లం అనేది బయటికి తీసేసి మా వీవర్స్ అందరు బాగుండేంత వరకు ఇక్కడ చేస్తేనే అది శాశ్వత రాజకీయము, అట్లే చేయాలని చెప్పి చెప్పినాను. సో ఈ మాటకి విలువిచ్చి సోమనాథ్ గారు రేపొద్దున సీట్ వస్తుందో రాదో, రాజకీయం ఎట్లా ఉంటుందేమో, మీరు ఇటువంటి సభను ఏర్పాటు చేసినారని చెప్తే ముందు ముందు భవిష్యత్తులో మా యొక్క వీవర్స్ కమ్యూనిటీలో ఉండే ప్రతి సమస్యను మీరు తెలుసుకొని మీ చేతనైతే సహాయం చేయగలని, సహాయం అంటే డబ్బు కోసమే కాదు, మాట కోసమో వాళ్ళకి ఏమైనా చేయగలని చేసి మా కమ్యూనిటీని అందరూ ముందుకుండి తీసుకోపోవాలి. ఏ విషయంలో తగ్గనట్లు స్కిల్ అంటే నైపుణ్యంలో మా కమ్యూనిటీకి ఉన్నట్లు ఏ కమ్యూనిటీకి లేదని చెప్పి గంట పదంగా నేను చెప్తాను. నేను ఇక్కడ ఇదే ఇదే సభా వేదిక నుంచి చెప్తాను, మీరందరు వ్యూవర్స్ కూడా రేపొద్దున అవకాశం అనేది ఎవరికి వచ్చినా కూడా ఇక్కడ కూర్చున్న మాచాని సోమనాథ్ గారికి రేపొద్దున అధికారం వచ్చినా కూడా ఆ నాయకుడు ముందుకు వస్తే మా వీవర్స్కి కడుపు నిండా అన్నం దొరుకుతుంది, అందరూ బాగుంటారు. ఒకవేళ అటువంటి గురుతరమైన బాధ్యత సోమనాథ్ గారికి వస్తే, ఒక పెద్దలు చెప్పినారు, పదుగురి సౌఖ్యము కోరే దినమే పండుగ కాదా, పది మంది సౌఖ్యంగా ఉంటే ప్రతిరోజు పండగ.
నాయకుడు అనేవాళ్ళు వాళ్ళ కింద ఉండేవాళ్ళు, వాళ్ళ వాళ్ళ తరపున ఉన్నవాళ్ళు ఏ రోజైతే సంతోషంగా ఉంటాడో నాయకునికి రోజు పండగే. ఒక అవకాశం భవిష్యత్తులో వస్తే సోమనాథ్ గారికి మీరందరూ బలపరచాలి. బలపరిచిన తర్వాత ఎమ్మిగనూరు పేరు ఇంకా ఎమ్మిగనూరుని డెవలప్ చేయాలంటే భౌగోళికంగా ఎమ్మిగనూరుకున్నంత వనరులు ఎమ్మిగనూరుకున్నంత చాలా ఉన్నాయి. భవిష్యత్తు వస్తే మంచి జరిగితే, ఒకవేళ రిప్రజెంటేషన్ అనేది వస్తే వినగలిగిన మాటలు వినగలిగిన చేయగలిగిన సేవ ఉండే నాయకుడు సోమనాథ్ గారు ఆ లెవెల్లో పోతే ఎమ్మిగనూరు అనేది ఆంధ్ర రాష్ట్రమే కాదు, మొత్తం సౌత్ ఇండియాలో కూడా ఒక రిమార్కబుల్గా ఒక మోడల్గా వచ్చి ఇట్లా అభివృద్ధి అంటే ఇట్లా చేయాలని చెప్పి చేసి చూపెడతారని చెప్పి మా ఆ సామర్థ్యం.
మధ్యతరగతి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి ఈరోజు ఎన్ని సంస్థలండి వచ్చినాడు సోమనాథ్. మనం ఆయనకు అండదండలుగా ఉండాల. అది ఎంత ఎత్తుకు ఎగరడానికైనా సిద్ధంగా ఉన్నాడని చెప్పి నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను సోదరులారా. మరి ఈరోజు మన సోమనాథ్ గారికి ఒకటే చెప్తా ఉన్నాను, ఎమ్మిగనూరు చాలా మంచి ఊరు, ఇలాంటి ఊరు మీకు ఎక్కడ దొరకదండి. వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కూడా కేశవరెడ్డి గారు కానీ మోహన్ రెడ్డి గారు కానీ దాన్ని కాపాడుకుంటూ ముందుకు తీసుకుపోయినారు. మరి అందరూ సోమప్ప గారి అడుగుజాడల్లో నడిచినారు. మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వచ్చినా కూడా రామణి వెళ్ళి కాళ్ళు మొక్కేవాళ్ళు, శివని వెళ్ళి కాళ్ళు మొక్కేవాళ్ళు. అతనంటే అంత ప్రేమ వాళ్ళకి. శివన్న గారు అంటే మోహన్ రెడ్డి గారికి ఎనలేని గౌరవం. ఒక తండ్రి మాదిరి చూసేవాడు మోహన్ రెడ్డి శివన్న గారిని. మరి అలాంటి కుటుంబంలో వచ్చినటువంటి సో సోమనాథ్ గారికి మీ అందరి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలా. మీ బిడ్డగా అతన్ని భావించి ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. కనుక ఎమ్మిగనూరులో మాచాని సోమప్ప గారు ఆ రోజు ఉచితంగా చేనేత పిల్లలకు అందరి ఆదరాభిమానులు ఎల్లప్పుడూ సోమనాథ్ గారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
ಇದೆಲ್ಲ ಆಲೋಚನೆ ಮಾಡಿ ಮುಂದೆ ಬರಬೇಕು ಅಂತ ಕೇಳಿ ಮಾತಾಡಿದ್ರು. ಎಷ್ಟೊತ್ತು ಮಾತಾಡಿ ಅವೆಲ್ಲ ನಮಗೆ ಗೈಡೆನ್ಸ್ ಕೊಡೋದು ತುಂಬಾ ಸಂತೋಷ ಮಾಮ. ನಮ್ಮ ಜಾಪನ ಬಗ್ಗೆ ಮಾತಾಡೋಕ್ಕೆ ನಮ್ಮ ಜಾಪನ ಬಗ್ಗೆ ಮಾತಾಡೋದು ಏನು ಅದು ಎಲ್ಲ ಗೊತ್ತಿದ್ದೆ. ಅದ್ರ ಬಗ್ಗೆ ಮತ್ತೆ ಎಲ್ಲರೂ ಅದ್ರ ಬಗ್ಗೆ ಹೇಳಿದ್ದಾರೆ. ಯಾಕಂದ್ರೆ ನಮ್ಮ ನಮ್ಮ ಜಾಜಪ್ಪನು ಪದ್ಮಶ್ರೀ ಮಾಚಾನಿ ಸೋಮಪ್ಪ ಅವರು ಈ ಊರಿಗೆ ಒಂಥರ ಸ್ಟೆಬಿಲಿಟಿ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ಅಂದ್ರೆ ಈ ಊರಲ್ಲಿ ಸಸ್ಯ ಶ್ಯಾಮಲಾಗಿ ಇರ್ಬೇಕಂತ ಮುಂದೆ ಮುಂದೆ ವಿಷನ್ ಇಂತ ಊರೆಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ಮಾಡಿದ್ದಾರೆ. ರಂಗನಾಥ್ ಅವರು ಕೂಡ ಪ್ರತಿ ಸಂವತ್ಸರ ಇದು ಮಾಡ್ತಾರೆ, ಬುಕ್ಸ್ ಡೊನೇಷನ್ ಮಾಡ್ತಾರೆ, ಸ್ಕಾಲರ್ಶಿಪ್ ಕೊಡ್ತೀವಿ. ಹಂಗೆ ನಮ್ಮ ಎಲ್ಲ ನಮ್ಮ చేనేతವ್ರಿಗೆಲ್ಲ, ನಮ್ಮ ನೇಕಾರಿಗೆಲ್ಲ ಇದು ಕೊಡ ಲ್ಯಾಂಡ್ ಯಾರ್ಯಾರಿಗೆಲ್ಲ ಭೂಮಿ ಇಲ್ಲ ಅವ್ರಿಗೆಲ್ಲ ಎರಡು ಸೆಂಟು ಮಾಡಬೇಡ್ರಿ. ಸೋಮಪ್ಪ ಸ್ಕೂಲಲ್ಲಿ ಓದಿದ್ದೀನಿ. ಇಲ್ಲಿ ಹೋದ್ಮೇಲೆ ನಾನು ಹೈಯರ್ ಎಜುಕೇಶನ್ಗೋಸ್ಕರ ಔಟ್ಸೈಡ್ ಹೋಗಿದ್ದೆ. ಎಲ್ಲ ಹಾಗೆ ಡಾಕ್ಟರ್ ಆಗಿಬಿಟ್ಟು ಆಮೇಲೆ ಎಂ ಫಿಲ್ ಡಾಕ್ಟರ್ ಆರ್ಥೋಪೆಡಿಕ್ಸ್ ಮಾಡಿದ್ದೀನಿ.
ಅದು ಮುಗಿದ ಮೇಲೆ ನಾನು ಒಂದು ಹತ್ತು ವರ್ಷ ಆಲ್ಮೋಸ್ಟ್ ಎಲ್ಲರೂ ಬೇರೆ ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಡಾಕ್ಟರ್ ಕಡೆ ಕೆಲಸ ಮಾಡಿ ಒಂದು ಎಕ್ಸ್ಪೀರಿಯನ್ಸ್ ತಗೊಂಡು ಅದು ಇನ್ನೊಬ್ರು ಕೆಲ ಕೆಲಸ ಮಾಡಿದಾಗ ಅದು ಕಷ್ಟ ಸುಖ ಗೊತ್ತಾಗ್ತದೆ. ಅದಾದಮೇಲೆ ಪ್ರಾಕ್ಟೀಸ್ ಶುರು ಮಾಡಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೆ. ಆಮೇಲೆ ನಮ್ಮ ತಾತ ನಮ್ಮಮ್ಮ ಎಲ್ಲ ಒಂದ್ಸರಿ ಹೇಳ್ತಾ ಇದ್ರು, ನಮ್ಮೂರಿಗೆ ಇನ್ನು ಏನು ಮಾಡೋಕೆ ಏನು ಏನು ಮಾಡಬೇಕು ಅಂತ ಒಂದಿನ ಮನೇಲಿ ಮಾತಾಡೋಕೆ ಆಲೋಚನೆ ಇತ್ತು. ಅದೇ ನಮ್ಮೂರಲ್ಲೇ ಇದ್ದು ನಾವೇ ಮಾಡಬೇಕು ಅಂತ ಆಲೋಚನೆ ಬಂದಮೇಲೆ ಈ ನಿರ್ಣಯ ತಗೊಂಡು ನಮ್ಮ ಊರು ಚೆನ್ನಾಗಾಗ್ಬೇಕಂತ ಇಲ್ಲಿ ಬಂದಿದ್ದೀನಿ. ನಾನೊಂದು ವೃತ್ತಿ ಬಗ್ಗೆ ನಾನೊಂದು ಡಾಕ್ಟರು. ನಿಮ್ಗೆ ಏನ ವೈದ್ಯರಿಗೆ ಏನ ಕಷ್ಟ ಇದ್ರೂ ನಮ್ಗೆ ಹೇಳಿ, ಅದೆಲ್ಲ ನಾನು ನಿಮಗೆ ಸಾಲ್ವ್ ಮಾಡ್ತೀನಿ, ಇಲ್ಲ ಯಾರಿಗನ್ನ ಯಾರಿಗನ್ನ ಹೇಳಿ ಮಾಡಿಸ್ತೀನಿ. ಬಂದು ನಾವೆಲ್ಲ ಕಲಿಬೇಕು. ನಾವು ಭಾಳ ಜನ ಇಲ್ಲಿ ಬಂದಾಗ ನಾನು ಎಲ್ಲ ತಿರುಗ್ತಾ ಇದ್ದೀನಿ. ನಾವು ನೇಕಾರ ನಾವೇ ಜಾಸ್ತಿ ಅಂತ ಎಲ್ಲರಿಗೂ ಹೇಳ್ಬೇಕು. ನಮ್ಮೂರು ಅಂದ್ರೆ ಜಸ್ಟ್ ಎಮ್ಮಿಗನೂರು ಅಂತಲ್ಲ, ಕರ್ನೂಲ್ ಡಿಸ್ಟ್ರಿಕ್ಟ್ ಅಂತಲ್ಲ, ಕಂಪ್ಲೀಟ್ ಆಂಧ್ರ ವಿಜಯವಾಡದಂಗೆ ಕೇಳಿಸ್ಬೇಕು ಇಲ್ಲಿ ನೇಕಾರ ಜಿಂದಾಬಾದ್ ಅಂತ. ನೆವರ್ಗೆಲ್ಲ ಸ್ವಲ್ಪ ಕಷ್ಟ ಇದೆ. ಕಷ್ಟ ಅಂದ್ರೆ ನಮ್ದು ಗಿಟ್ಬಾಟ್ ಬರ್ತಾ ಇಲ್ಲ, ಅವೆಲ್ಲ ಪ್ರಾಬ್ಲಮ್ಸ್ ಇದೆ. ಈಗ ಬಹಳ ಜನ ಮಂಗಳಗಿರಿ ಬಗ್ಗೆ ಎಲ್ಲ ಮಾತಾಡಿದ್ರು. ಮಂಗಳಗಿರಿ ಅವ್ರಿಗೆ ಒಂದು ಜಿ I tag ಬಂದಿದೆ. ಜಿ I tag ಅಂದ್ರೆ ಅದು ನಾವು ಮಾಡ್ಸೋಣ ಇಲ್ಲ, ಅಭಿವೃದ್ಧಿ ಮುಂಚೆ ಇರೋ ಅದಷ್ಟು ಅಭಿವೃದ್ಧಿ ಇಲ್ಲ, ಅದನ್ನ ಕೂಡ ಮೇಲೆ ತರಬೇಕಂತ ಬಂದಿದ್ದೀನಿ. ಅದಕ್ಕೆ ಅದ್ರ ಜೊತೆ ನಾವು ಟೆಕ್ಸ್ಟೈಲ್ ಪಾರ್ಕ್ ಡೆವಲಪ್ ಮಾಡಬೇಕು. ಯಾಕಂದ್ರೆ ಅದ್ರ ನಮ್ಗೆ ಇಲ್ಲಿ ಕಾಟನ್ ಇಲ್ಲೇ ಸಿಗ್ತದೆ, ಉತ್ತಿ ಇಲ್ಲೇ ಬರುತ್ತೆ, ನಮ್ಗೆ ಜಿನ್ನಿಂಗ್ ಮಿಲ್ಸ್ ಇದೆ, ಎಲ್ಲ ಇದೆ. ಸ್ಪಿನ್ನಿಂಗ್ ಮಿಲ್ಸ್ ಎಲ್ಲ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿಬಿಟ್ಟು ಮತ್ತೆ ಇಲ್ಲೇ ನಾವು ಪ್ರೊಡ್ಯೂಸ್ ಮಾಡ್ಕೊಂಡೆ ಅದು ಇಲ್ಲೇ ಎಲ್ಲ ಸ್ಟಾರ್ಟ್ ಆದ್ರೆ ನಮ್ಮ ನೇಕಾರಿಗೆಲ್ಲ ನಮ್ದು ಆರ್ಥಿಕ ಎಲ್ಲ ಡಬಲ್ ಆಗ್ತದೆ. ನಾವು ಅದಕ್ಕೆ ಕಷ್ಟ ಬಿದ್ದು ಮಾಡಿದ್ರೆ ಎಲ್ಲ ಮುಂದೆ ಬರ್ತೀವಿ ನಾವು. ಒಂದ್ ಪರ್ಸೆಂಟ್ ಆಗ್ಬೇಕಂತ ನಾವೆಲ್ಲ ಇಲ್ಲಿ ನಾವು ಅರಸಿದ್ರೆ ಡೆಲ್ಲಿ ತನಕ ಕೇಳಿಸ್ಬೇಕು. ಹಿಂಗೆ ನಮ್ಮ ಊರ ಚೆನ್ನಾಗಿ ಮಾಡೋದಂತ ಬಂದಿದ್ದೀನಿ. ಇನ್ನು
నమస్కారం. నేను డాక్టర్ సోమనాథ్ మశాని, మా ముత్తాత పద్మశ్రీ మాచాని సోమప్ప గారు. ఆ రోజుల్లో మన చేనేత వాళ్ళకి చాలా అభివృద్ధి పనులు చేశారు. మా ఊరు బాగుండడానికి ఒక ఏమీ గొడవ లేకుండా చాలా ప్రశాంతంగా ఉండే ఊరు ఇది. దానికి కారణం మా ముత్తాత గారే. అలాగే అదే అడ్జడ్లో మా తాతగారు, మా నాన్నగారు అందరూ పనిచేసి ఊరు సస్యశ్యామలంగా ఉంది. అంటే మా చేనేత వాళ్ళకు చాలామంది కొంచెం చాలా వాళ్ళకి కొంచెం భయపడుతుంటారు. ఎక్కువ కొంచెం చేనేత వాళ్ళని ముందు తీసుకురావడానికి వాళ్ళతో పరిచయాలు పెంచుకొని, అంటే మన చేనేత వాళ్ళకి అందరికీ ఒక సాయంగా ఉండడానికి, అంటే ముందు కూడా అండ అండగా ఉన్నాము, ఇప్పుడు కూడా ఇంకా అండగా ఉండి నెక్స్ట్ లెవెల్లో మనం ఎట్లా పనులు చేయొచ్చు అనేది చెప్పడానికి మన చేనేత వాళ్ళందరూ కలిసి ఈరోజు ఆత్మీయ సమ్మేళనం చేసుకున్నాము. గిట్టుబాటు ధరలు దొరకట్లేదు అంటారు. సో ఈ గిట్టుబాటు ధరలు దొరకడానికి అంటే గిట్టుబాటు ధర ధరలు అని కాదండి. ఇక్కడ ఏమంటే మనము ఈరోజు టెక్నాలజీలో ఈరోజు మన ఫ్యాషన్ ఏది ఉందో అని చూసుకొని దాని ప్రకారంగా మనము నేసి పెట్టాలా. కానీ అట్లా మనం ఎప్పుడంటే అప్పుడు మనము ప్యాటర్న్ చేంజ్ చేయాలంటే అది పవర్ లూమ్ సాధ్యం, కానీ చేనేతలు కష్టం అవుతుంది. దానికి కొంచెం టెక్నాలజీ తీసుకొచ్చి ఈ హ్యాండ్లూమ్లోనే మాడిఫై చేసి పెడతారండి. అవన్నీ చేస్తున్నారు కొన్ని చోట్ల, అవన్నీ మనము సాయం చేసి చేయాలా. ప్రస్తుతానికి ఐదు పర్సెంట్ ఉంది. మేము అందరూ కృషి చేసి దాన్ని తగ్గించి మన వన్ పర్సెంట్ చేస్తే అందరూ మన చేనేతలు అందరూ అభివృద్ధి పొందుతారని చేద్దాం, మనము మన గవర్నమెంట్ దగ్గర రిప్రజెంటేషన్ పెట్టాలని నేను ఆశిస్తున్నాను. అలాగే ఇంకోటి రెండు వందల యూనిట్ ఫ్రీ ఉచిత ఇది ఇస్తున్నారు, ఉచిత యూనిట్లు ఇస్తున్నారు గవర్నమెంట్ ప్రతి చేనేత వాళ్ళకి. దాన్ని చాలామంది దాన్ని వాడుకోవట్లేదు. అందుకే నేను అందరికీ ఒకసారి గుర్తు చేశాను, వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకి అందరికీ ఆ రెండు వందల యూనిట్ తీసుకోవచ్చు అని కూడా చెప్పినాను. అధికారం వచ్చిన తర్వాత అవన్నీ కృషి పట్టి అన్నీ తీసి చాలా ఇక్కడ అయినంత వరకు ఇక్కడ మన ఎమ్మిగనూరులో ఇండస్ట్రీస్ పెడితే మన పిల్లలు బయటికి వెళ్లకుండా ఇక్కడే సంపాదించుకొని ఉండొచ్చని నా ఉద్దేశం.